It's a great experience ever had earlier to study His word systematically, as in E V I T. Praise God for E V I T.
ఈ యొక్క ఈవీటీ క్లాసులో జాయిన్ అయిన తర్వాత బైబిల్ని ఒక క్రమ పద్ధతిలో ఎలా చదవాలి, ఎలా ధ్యానం చేయాలి, ఆ యొక్క క్లాసులు విన్న తర్వాత నేను తెలుసుకున్నాను.
ఇక్కడ నేర్చుకున్న దగ్గర నుంచి ఇంకా ఎంతో బాగా కొత్త కొత్త విషయాలు నేర్చుకున్న ఆశ కలిగింది.
కేవలం దేవుణ్ణి సంతోషపరచాలనే గొప్ప మాటలు నన్ను ఎంతగానో ప్రభావితం చేసి నా జీవితాన్ని మార్చుకోవటానికి దేవునికి ఇష్టడిగా అది కష్టమైన బ్రతకటం నేర్పించింది ఈవీఐటి.
వ్యక్తిగతంగాను, కుటుంబ జీవితంలో, సంఘ జీవితంలో, సమాజ జీవితంలో క్రీస్తును ధరించి ఎలాగో జీవించాలో తెలియపరచబడింది. అనేక సంగతులు నేర్చుకోవడం జరిగింది. మీరు కూడా క్రమంగా దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? క్రీస్తు కొరకు రోషం కలిగి జీవించాలని మీరు కూడా ఇష్టపడుతున్నారా? అయితే ఈవీఐటి ద్వారా జరుగుతున్న ఈ పరిచర్యను మీరు సంప్రదించాలని మనవి చేస్తున్నాను.